హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. చూస్తున్న మా వ్యూవర్స్కి అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా? చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you, thank you so much. ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Six of wands, okay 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 disturbance, disturbance, disturbance. ఎక్కడ ఎవరు డిస్టర్బెన్స్ చేస్తారు అని చెప్పేసి చూస్తున్న మా వ్యూవర్స్ సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. చాలా ముక్కుసూటిగా మాట్లాడతారు, నిర్ణయాలు కరెక్ట్గా తీసుకుంటారు. బట్ దేనికోసమో మీరు వెయిట్ చేస్తున్నారు. మీ లోపల ఒకటి ఉంది, పైకి మాత్రం చాలా గంభీరంగా ఉన్నారు. చూస్తున్న మా viewers bottom of the deck. Okay, నిర్ణయాలు అనేవి మీరు చాలా కఠినంగా తీసుకున్నారు. ఈ మధ్యకాలంలో ఎవరికోసమో స్పై చేస్తున్నారు. ఎంతలా స్పై చేస్తున్నారంటే వాళ్ళు ఎలా ఉన్నారు, ఏంటి, ఎవరితో కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీ ఫ్రెండ్స్ని కానీ వాళ్ళ ఫ్రెండ్స్ని కానీ మీకు ఎవరి గురించి ఆలోచిస్తున్నారో ఆ పర్సన్ గురించి మీరు ఆరా తీయటము, మీరున్న రిలేషన్లో నుంచి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ మూవ్ ఆన్ అయిపోయి మీ మీ సిచ్యువేషన్లో మీరు చాలా బిజీగా ఉన్నారు. మీకు కావాల్సిన రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోయారు. కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ పెంటికల్స్ పైన మీరు వర్క్ మొత్తం పెడుతున్నారు. మీరు మీకు ఫ్యామిలీలో చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుతున్నా కూడా కొన్ని మీ మనసులో ఉన్న ఆలోచనలకు మీ మీరు సమాధానం చెప్పుకోలేకపోతున్నారు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, మీకు పాప బాబాయ్ ఉండాలి. సో ఎనీవే, ఏదైనా సరే ఉన్న సిచ్యువేషన్లో నుంచి కొంతమంది మూవ్ ఆన్ అయిపోయి మీ ఫ్యామిలీతో బిజీగా గడపబోతున్నారు. ఓకేనా? Bottom of the deck the eight of వ్యాన్స్తో మీరు ఎక్కడికో లాంగ్ జర్నీ చేయబోతున్నారు. మీకు ఒక కమ్యూనికేషన్ రాబోతుంది, కాల్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది, చాలా తొందరగా రాబోతుంది. మీకు ఈరోజు ఎక్కడికో వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. మీరు ఒక వర్క్ గురించి చాలా చాలా కొన్ని ఏళ్ళగా మీరు ఆలోచిస్తున్నారు. ఆ వర్క్ విషయంలో మీకు ఒక మంచి గ్రోత్ రాబోతుంది. దా ఆ విషయంలో మీరు ఎంత మట్టుకు ఇది గ్రోత్ అవుతుందని చెప్పేసానని మీరు ఆలోచిస్తున్నారు. ఈరోజు అంటారు కదా, ఒక విత్తనం నాటారు, ఆ విత్తనము అది ఎప్పుడు మొలకవుతుంది, అది పెరిగి పెద్దది ఎప్పుడు అవుతుందని ఎలా ఎదురు చూస్తున్నారో ఏదో ఒక విషయంలో చూస్తున్న మా వ్యూవర్స్ అలా ఆలోచిస్తున్నారు. ఓకే, ఆ విషయంలో దారులు వెతుకుతున్నారు మీరు. మీకు కళ్ళ ముందు దారి కనపడుతున్నా కూడా మీ మైండ్, మీ మనసు, మీ మనసు మీ అంతరాత్మ, మీ సిక్స్ సెన్స్ చెప్తున్నా కూడా మీరు కొత్తగా ఇంకా దారి వెతుకుతూనే ఉంటారు. కొంతమంది అంతే, ప్రాబ్లానికి సొల్యూషన్ కనపడుతూనే ఉంటుంది, కానీ ఆ సొల్యూషన్ని మాత్రం మీరు వాడుకోరు. ఎందుకనంటే కనపడని దాన్ని వెతుకుతూ ఉంటారు. కళ్ళ ముందు ఉన్నదాన్ని ఎవరు వెతకరు, దాన్ని పట్టించుకోరు కూడా. అలా వెతుకుతున్నారు మీరు. మైండ్లో గందరగోళం గందరగోళం. మీకు ఒక క్వశ్చన్కి ఒక ఒక ఆన్సర్కి వంద క్వశ్చన్స్ వస్తుంటే చూస్తున్న మా వ్యూవర్స్కి అలా ఏంటో గజిబిజి గజిబిజిగా ఈరోజు ఇలా ఉండబోతున్నారు. ఆల్రెడీ మీ ఇంట్యూషన్ మీకు చెప్తూనే ఉంది, ఇది కాదు ఇది అని చెప్పేసి ఆయన మీరు పట్టించుకున్న దిశలో ఉండరు. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది కొంతమందికి చాలా గ్రోత్, అబండెన్స్ ఉన్నాయి చెప్పాను కదా. ఎక్కడికో మీరు వెళ్ళాలనుకుంటున్నారు, లాంగ్ డిస్టెన్స్ ప్రయాణం చేయాలనుకుంటున్నారు, కాల్ కోసం మెసేజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు మీ విషయంలో మీ కెరియర్లో గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారు, మీ గ్రోత్ రాబోతుంది. మీరు ఏదైనా మనీ విషయంలో ఒక ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారేమో, ఆ ప్రాపర్టీ కోసం మీరు ఈరోజు చాలా చాలా వెతుకుతుంటారు. ఉన్న చెప్పాను కదా, బాటమ్ డెక్లో మూవ్ ఆన్ అయ్యి ఉన్నారు. అలాగే కొంతమంది ఒక రిలేషన్లో, ఒక సిచ్యువేషన్లో, మీరు చేస్తున్న వర్క్లో మూవ్ ఆన్ అయిపోయారు కొంతమంది. ఓకేనా? బట్ వెళ్ళినా కూడా మీకు మళ్ళీ అవే జ్ఞాపకాలు, మళ్ళీ అక్కడికి రావాలని ఏదో మిస్ అయిన ఎనర్జీ దారులు వెతుకుతున్నారని చెప్పాను కదా. అందులో మీరు ఒక న్యూ బిగినింగ్ చేయబోతారు. మీకు ఒక కొత్తగా మీరు లైఫ్ స్టార్ట్ స్టార్ట్ చేయబోతారు. ఎందుకు అని అంటే ఇలా మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. వర్క్ విషయంలో కానీ, లవ్ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ, వాటెవర్ ఏదైనా దేంట్లోనైనా న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. మీ అందులో న్యూ బిగినింగ్ చేసిన తర్వాత మీ విష్, మీ కప్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, ఈ విధంగా ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఏదైనా సరే మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మళ్ళీ వాటికి పది వెతకొద్దు, ఆ నిర్ణయం మీద స్టిక్ అయి ఉండాలి. మీ మనసు చెప్తుంటుంది చెయ్యాలా వద్దా అని, మీ ఇంట్యూషన్ చెప్తుంటుంది చెయ్యాలా వద్దా అని. అలాంటి టైంలో మెడిటేషన్ చేయండి. పది మంది మాటలు వినకండి, పది నిర్ణయాలు తీసుకోకండి. ఒక నిర్ణయం ఆలోచించే ముందు, ఒక పని చేసే ముందు, మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మాట తూలితే మాట రాదు. తొందరపడి నిర్ణయం తీసుకుంటే, తొందరపడి స్టెప్ తీసుకుంటే మళ్ళీ వెనక్కి తీసుకోలేము. ఇది లైఫ్. ఎంత స్మూత్గా వెళ్ళాలో, ఎంత జాగ్రత్తగా వెళ్ళాలో అంత జాగ్రత్తగా వెళ్తేనే మనం కొద్దో గొప్ప ప్రశాంతంగా ఉంటాం. తొందరపడి పనులు చేసుకోకండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, తొందరపడి మాట్లాడకండి. మీ ఇంట్యూషన్ని నమ్మండి, చెప్పుడు మాటలు వినకండి, ప్రశాంతతను కోల్పోతారు. ఏది చేయాలో ఏది చేయొద్దో ఆలోచించి చేసుకోండి. దైవాన్ని నమ్మండి, దైవాన్ని గట్టిగా పట్టుకోండి. దైవానికి మించిన స్నేహితులు లేరు, దైవానికి మించింది ఏదీ లేదు. ఓకేనా?
ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. ఒక్క నిమిషం క్లారిఫికేషన్ తీద్దాం, ఒక్క నిమిషం. శ్రీమాత్రే నమః. Temperance super. Yes, move on అయ్యేది చూస్తాను. ఎయిట్ ఆఫ్ కప్స్కి ఓకే. The హెర్మెట్తో టెంపరెన్స్ బ్యాలెన్స్ వస్తుంది. వెతుకుతున్నారు కదా, ఆ వెతికేదానికి మీకు బ్యాలెన్స్ వస్తుంది, చాలా పాజిటివ్గా వస్తుంది. ఓకేనా? ఫైవ్ ఆఫ్ వ్యాన్స్తో ఫోర్ ఆఫ్ వ్యాన్స్, ఎందుకంటే ఒక సెలబ్రేషన్ చేసుకుంటారు, ఉన్న దాంట్లో మూవ్ ఆన్ అయిపోతారు. మనకు కాదు, మనకు కుదరదు అనుకున్నప్పుడు, మనకు పనికిరాదు అనుకున్నప్పుడు, అది మనకు సెట్ కాదు అనుకున్నప్పుడు పేషెన్స్గా కొద్ది కాలం వెయిట్ చేస్తాం, కానీ సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేయకూడదు. ఓకే, సో ఎయిట్ ఆఫ్ కప్స్తో టూ ఆఫ్ కప్స్, మీరు అవేకనింగ్ అవుతారు, మీరు వెళ్ళిపోతారు, ఒక ప్యాషనెట్గా న్యూ బిగినింగ్ చేస్తారు, మీ సోల్మేట్ని కలుసుకుంటారు, మీ ఫ్రెండ్స్ని కలుసుకుంటారు. ఏదైనా సరే చూసుకొని మీకు మాత్రం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి. రకరకాలుగా వ్యూవర్స్ చూస్తుంటారు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ. ఓకేనా? ఏదైనా సరే పాజిటివ్గా మాత్రం ఉండండి. మనకు లైఫ్లో ఒకరిద్దరు స్నేహితులు ఉంటారు, ఎదురైన వాళ్ళందరూ స్నేహితులు కాదు. ఓకేనా? స్నేహాన్ని మన మన క్యారెక్టర్ ఏంటి అని అంటే మనం చేసే స్నేహాన్ని బట్టే మన క్యారెక్టర్ చెప్పగలుగుతాం. ఓకేనా? మన మనం వేసుకునే కాళ్ళని బట్టి అంట మన డ్రెస్ మెయింటెనెన్స్ కానీ మన పద్ధతి కానీ తెలుస్తుందంట. మనం విడిచే చెప్పులు కూడా మనం ఎలా ఏడుస్తామో మన బుద్ధి అలా ఉంటుంది. మన స్నేహం చేసేటప్పుడు కూడా ఆచి చూసి ఆచితూచి స్నేహం చేయాలి. లైఫ్లో ఒకరికన్నా ఇద్దరికన్నా స్నేహాలు ఎక్కువ ఉండకూడదు. ఎందుకు అని అంటే మనము ఒకలా ఉంటాం, ఎదుటి వాళ్ళు ఒకలా ఉంటారు. మన ఎదుగుదలను కూడా ఓర్వలేరు. చూసుకొని చాలా జాగ్రత్తగా స్నేహాలు చేయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? శ్రీమాత్రే నమః. Please angels, please guide me. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క sorry వాళ్ళ please angels, please guide me. చెప్పండి మీరు. అబండెన్స్, ఇక్కడ అబండెన్స్ గురించి చెప్పాను కదా, మీకు అబండెన్స్ రాబోతుంది. ఓకేనా? ఎస్, నమ్మండి. ఇంప్రూవింగ్ హెల్త్, హెల్త్ పరంగా చూస్తున్నారేమో, హెల్త్ ఎప్పుడు గ్రోత్ అవుతుందని చెప్పేసానని, హెల్త్ కూడా బాగుంటుంది. మీరేం నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఉండండి. మీరు అనుకున్నది అలా అవ్వదు, బాగు బాగా అవుతుందని చెప్పేసి అని ఏంజల్స్ కూడా చెప్తున్నారు. ఏదైనా సరే తొందరపడి మాట్లాడకండి, తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఓకేనా?
ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుందండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? హ్యాపీగా ఉండండి, బిగ్ హ్యాపీ, సంతోషంగా రోజును మొదలు పెట్టండి. ఓకేనా? పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఎవరైనా చెప్తున్నప్పుడు దాన్ని ఆస్వాదించండి. ఒక వంద మాటలు ఒక్క మాట అయినా వినడానికైనా ప్రయత్నం చేయండి. Okay, thank you, bye.